నమస్తే సాయిరామ్. ఈరోజు బాబాగారి సందేశం అండి. అంటే ఈరోజు మీరు చూడబోయే ఈ బాబా హారతి అండి, నిజంగా చాలా అంటే చాలా కోటి జన్మల పుణ్యం ఉన్న వాళ్ళు మాత్రమే చూడగలుగుతారండి. ఎందువల్లనంటే జనవరి 1వ తారీఖు గురువారం నాడు బాబాగారి గుడిలో తీసిన వీడియో అండి ఇది. మీ అందరి కోసము నేను తీసి పంపించడం అనేది జరిగింది. మీరు చాలామంది కూడా అక్క ఆ రోజు మాకు గుడికి వెళ్ళడానికి కుదరలేదు అని అనుకున్న వాళ్ళు ఏమీ బాధపడాల్సిన అవసరం లేదండి. బాబా చూడండి ఫ్రెండ్స్, ఎవరైతే ఫీల్ అవుతున్నారో, ఎవరైతే వెళ్ళలేదు, బాబాని దర్శించుకోలేదని బాధపడుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా బాబా ఆయనే వెతుక్కుంటూ వచ్చి దర్శనం ఇవ్వడం అనేది జరిగిందండి. ఇంకా అంతేకాకుండా ఆ రోజు అండి చేయవలసిన ఒక చిన్న పరిహారాన్ని, అంటే ఆ రోజు చేయడానికి కుదరని వాళ్ళు మీరు మళ్ళీ గురువారం నాడు కానీ ఇంక ఈ దర్శనం చేసుకున్న తర్వాత నిజంగా మామూలుగానే ఈ దర్శనం చేసుకున్న వాళ్ళకే నిజంగా ఏదైతే కనుక కోరికలు ఉన్నాయో అవి వెంటనే తీరతాయండి. అంటే కష్టాలు అనేవి వెంటనే తొలగిపోయి కోరికలు తీరడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా లం అనే ఒక బీజాక్షరాన్ని మీరు ప్రతి గురువారం నాడు కానివ్వండి, మీకు ఏదైతే కనుక ఒక కష్టం అనేది వస్తుందో, ఏదైతే కనుక ఆటంకం అనేది మీకు వస్తుందో అటువంటి సమయంలో బాబాగారి నామాన్ని 33 సార్లు అనుకొని ప్రయత్నించి చూడండి. అంటే ఆ పనిని స్టార్ట్ చేసి చూడండి, చక్కగా విజయవంతం అవడం అనేది మీరు చూస్తారు. నమస్తే సాయిరామ్.